వార్షికోత్సవం సారథి నగర్ సాయిబాబా గుడి అన్నదాన కార్యక్రమం ఈరోజు జరగడం జరిగింది. ఇక్కడ మన పెద్దలు సాధు రమేష్ రెడ్డి అన్న గారు, మేయర్ గారు, నీరజ అక్క గారు, సింగమంజయ్య గారు, మన సత్యనారాయణ గారు, ప్రసన్న గారు అందరూ వచ్చి దీంట్లో పాల్గొనడం జరిగింది. పాల్గొన్న
ఇచ్చేసిన మా సాధు రమేష్ రెడ్డి గారికి, మేయర్ గారికి, అలాగనే కార్పొరేటర్ల ప్రసన్న గారికి, వీళ్ళందరికీ ఫస్ట్ పిలవగానే వచ్చిన సాధు రమేష్ గారికి ధన్యవాదాలు. ఇదే విధంగా ఫస్ట్ వార్షికోత్సవం కానీ మొదలుకొని 25 వార్షికోత్సవం వరకు ఎప్పుడు ప్రతిసారి కూడా పిలవగానే అన్న ప్రతి ఒక్కరు దీనికి స్వచ్ఛందంగా సంస్థలకు వచ్చేసి మొత్తం దీనికి దానాలు అన్నీ ఇచ్చేవాళ్ళు. అదే రీతిగా మేము ఇది అభివృద్ధి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ సాయిబాబా గుడికి ఈ ఎత్తు అన్నదాన కార్యక్రమం ఫస్ట్ నుంచి చేస్తున్నాం. అంటే ఇది భక్తుల అభిప్రాయమే తప్ప మేము అక్కడ ఎవరు ఏం చేసిందో ఆయన చేపించుకుంటూ మేము చేస్తున్నాము. అది ఎప్పుడు మా పబ్లిక్లలో మొత్తం అందరికీ సాయి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఫస్ట్ మీడియా మిత్రులకు మాత్రం ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి మాకు సహాయ సహకారాలు అందించిన మీ అందరికీ మీకు కృతజ్ఞతలు ఉంటామని చెప్తున్నాము.
ఈరోజు సారథి నగర్లోని ప్రముఖ సాయిబాబా ఆలయమైనటువంటి సాయిబాబా ఆలయము 25వ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ స్థానిక పెద్దలు అందరూ కూడా పెద్ద ఎత్తున అన్నదానము అల్లెల సాయి కిరణ్ గారి సహకారంతో ఈరోజు వేలాది మందికి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా భక్తి పారవశ్యంతో ఖమ్మం పట్టణంలో మరి ఇంత పెద్ద ఎత్తున సాయిబాబా ఆలయంలో అన్నదానం చేయడాన్ని స్వాగతిస్తూ దీనికి సహకరించినటువంటి సాయి కిరణ్ గారికి, స్థానిక కార్పొరేటర్ వైష్ణవి గారికి, ఇక్కడ స్థానిక పెద్దలు అంజయ్య గారికి, సత్యనారాయణ గారికి, లక్ష్మణ్ గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మేయర్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖమ్మంలో మత సామరస్యంతో ఏ కార్యక్రమం జరిగినా కానీ ఖమ్మంలో స్థానిక మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో అన్ని కార్యక్రమాలని కూడా దిగ్విజయంగా చేసుకోవడమే కాకుండా ఖమ్మం పట్టణాన్ని సుందరీకరణ చేసుకోవడము, అభివృద్ధి చేసుకోవడము, అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా ఖమ్మం పట్టణంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడాన్ని హర్షిస్తూ మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.